Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ముందుగా భాగ్యలక్ష్మి, జీపీఆర్, మదీనా, జేబీటీ, ఎన్ఎస్ఆర్ ఈ లైన్ చూసుకుంటే, ఇక్కడ నేనైతే నిన్న చూసుకుంటే అక్కడ దిగుమతి అయితే అంత పెద్దగా ఏం లేదు. ప్రతి మండీకి యాభై క్రేట్లు, అరవై క్రేట్లు కొన్ని కొన్ని మండీలు ఖాళీగా ఉన్నాయి. ఈరోజు చూసుకుంటే ప్రతి మండికి ఒక ఐదు వందలు, ఒక మండికి ఐదు వందలు, ఒక మండికి ఎనిమిది వందలు అట్లా కాయలు అయితే రావడం జరిగింది. ఇంకా టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్ ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ కూడా దిగుమతి అయితే నిన్నకంటే పెరగడం జరిగింది. టోటల్ మీద చూసుకుంటే దిగుమతి అయితే ఒక ముప్పై శాతం అయితే నిన్నకంటే పోల్చుకుంటే ముప్పై శాతం అయితే దిగుమతి పెరిగింది. ఇక ధరల విషయాన్ని చూసుకుంటే ఇప్పటి వరకు అయితే పదహైదు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ఇప్పటివరకు పదహైదు మండీల యాక్షన్ అయింది. వీటన్ని ధరలు చూసుకుంటే ఇవి పొడికాయలు, ఇవి చూసుకుంటే ఎక్కువ డ్యామేజ్ ఉండకాయి యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు ఎక్కువ డ్యామేజ్ జ్యూస్ కాయలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. పొడికాయలు కొంచెం ఒక రకంగా ఏరిన కాయలు ఇవి చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు, <clears throat> నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి మూడు వందల యాభై రూపాయల నుంచి మొదలై మూడు యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి ఐదు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందల అరవై, ఆరు వందల డెబ్బై, ఆరు వందల ఎనభై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల ఎనభై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. ఇక ఈరోజు అయితే టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో అయితే ఒక ఒక చిన్న ఐటమ్ ఏడు పది పలికింది. ఇంకా మిగతా మండీల్లో ఒక రెండు మూడు మార్కెట్లో అయితే ఏడు వందలు అయితే టాప్ రేట్ పలికాయి ఇప్పటి వరకు. నేను ఎందుకంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ఒక వంద రూపాయలు అయితే మార్కెట్ అయితే ధర తగ్గడం జరిగింది. ఇంకా ఐదు ఆరు మండీలు యాక్షన్ మొత్తం మంచి క్వాలిటీలు ఇంకా ఒక ఐదు ఆరు ఒక ఎనిమిది పది పది ఐదు నుంచి పది మండీల వరకు ఇంకా యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఈ మొత్తం యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత అప్లోడ్ నా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.